నమస్తే, welcome to non stop ninety. రిజర్వేషన్లపై సుప్రీంకు సర్కార్ ఆగని మంత్రుల లొల్లి, హరీష్ వర్సెస్ ఉత్తమ్, కల్తీ లిక్కర్ ఫైల్స్, రైతులతో మోదీ ముచ్చట్లు, పంపకాల పంచాయతీ, నోబెల్ కమిటీ కౌంటర్, ఇలా బ్రేక్ లేకుండా తొంభై వార్తలు అందించే నాన్ స్టాప్ నైన్టీకి స్వాగతం. బీసీ రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయించింది. ఇందుకోసం సోమవారం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయనుంది. ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ వేయనున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చాకే ఎన్నికలకు వెళ్తామని ఇప్పటికే కాంగ్రెస్ నేతలు తెలిపారు. అటు రిజర్వేషన్ల అంశంపై ఎప్పటికప్పుడు న్యాయ నిపుణులతో ప్రభుత్వం చర్చిస్తోంది. సుప్రీంకోర్టుకు వెళ్తే ఈ కేసులో ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వంపై ఏ విధంగా ఒత్తిడి తీసుకురావచ్చు అనే దానిపై సమాలోచనలు చేస్తోంది. మరోవైపు ఎన్నికలు నిర్వహించుకుంటే నిధులు రావడం లేదని కొందరు చెబుతుంటే, రిజర్వేషన్లు ఇవ్వకుండా వెళ్తే కష్టం వృధాగా పోతుందని మరికొందరు భావిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు ఇచ్చిన స్టేపై రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా న్యాయ సలహా తీసుకుంటోంది. న్యాయ నిపుణులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని, సెక్రటరీ మకరంద్, ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. హైకోర్టు ఆర్డర్ కాపీపై చర్చించారు. న్యాయ నిపుణుల సూచన మేరకు స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోనుంది ఎస్ఈసీ. తెలంగాణ కేబినెట్ ఈ నెల పదహారున సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై తెచ్చిన జీవోపై హైకోర్టు స్టే విధించడంపై ప్రధానంగా చర్చించనున్నట్టు సమాచారం. మరోవైపు యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లొచ్చన్న ఉన్నత న్యాయస్థానం ఉత్తర్వులపైన సమాలోచనలు చేయనున్నారు. కేబినెట్ అనంతరం ఎన్నికలపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో మంత్రుల మధ్య కోల్డ్ వార్ కొనసాగుతోంది. ఇప్పుడు మంత్రి కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య టెండర్ల వార్ మొదలైంది. మేడారం టెండర్లలో ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి జోక్యం చేసుకుంటున్నారని మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. డెబ్బై ఒకటి కోట్ల టెండర్లను తన మనిషికి ఇప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. దీనిపై కొండా మురళి అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ లో మంత్రుల మధ్య కోల్డ్ వార్పై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మరోసారి స్పందించారు. తమ మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద కుటుంబమని, అప్పుడప్పుడు కొన్ని సమస్యలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు అన్ని ఇబ్బందులు తొలగిపోయినట్లు తెలిపారు. అందరం కలిసి రాష్ట్రాభివృద్ధి కోసమే పనిచేస్తున్నామని వ్యాఖ్యానించారు. తెలంగాణ ఐకానిక్ గా టీ స్క్వేర్ నిర్మాణం ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఏ హబ్ టీ స్క్వేర్ ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహించిన రేవంత్ నిర్మాణ పనుల్ని నవంబర్ నెలాఖరుకు ప్రారంభించాలని దిశానిర్దేశం చేశారు. టీ స్క్వేర్ లో యాపిల్ వంటి అంతర్జాతీయ సంస్థల అవుట్లెట్లు ఉండాలన్నారు. ఏ హబ్ తాత్కాలిక ఏర్పాటు కోసం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ భవనాలను పరిశీలించాలని సూచించారు. ఏపీ సర్కార్ నిర్మించబోతున్న బనకచర్లతో తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. బనకచర్లపై ఏపీ ముందుకెళ్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. రేవంత్ కు తెలంగాణ సోయి లేదని, మంత్రులు కూడా మౌనంగా ఉంటున్నారని హరీష్ రావు మండిపడ్డారు. తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదన్నారు.
మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ప్రాజెక్టులపై హరీష్ రావు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. బనకచర్ల, ఆల్మట్టి ప్రాజెక్టులకు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకమని ఉత్తమ్ తెలిపారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా తెలంగాణ నీటి వాటా కాపాడుకుంటామని స్పష్టం చేశారు. కాళేశ్వరం నుంచి చుక్క నీరు వాడకుండానే రికార్డు స్థాయిలో వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేశామన్నారు. బనకచర్ల విషయంలో హరీష్ రావు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు. బీఆర్ఎస్ నిర్లక్ష్యం కారణంగానే బనకచర్ల జీవోలు వచ్చాయన్నారు. రాయలసీమను రత్నాలసీమ చేస్తారన్నది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. బనకచర్లను అడ్డుకుంటామని, చుక్క నీటిని కూడా వదులుకునే ప్రసక్తే లేదన్నారు. బీఆర్ఎస్ పై T P C C working president Jaggareddy hot comment చేశారు. బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి రాదని జోస్యం చెప్పారు. గులాబీ పార్టీలో అంతర్గత కుమ్ములాటలున్నాయని ఆరోపించారు. మరో మూడేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందన్న ఆయన మళ్లీ గెలిచేది కాంగ్రెస్ అని తెలిపారు. మరోవైపు తన రివ్యూ మీటింగ్లకు వచ్చే అధికారులు ఎవరూ భయపడొద్దని, పై అధికారులు ఏమైనా అంటే తన పేరు చెప్పాలన్నారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ తో గ్లోబల్ మొబిలిటీ హబ్ గా హైదరాబాద్ మారిందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. త్వరలో ఇండియా మొబిలిటీ వ్యాలీగా మారుతుందని చెప్పారు. కోయంబత్తూరులో నిర్వహించిన పదో F M A E national student motor sports కార్యక్రమానికి కేటీఆర్ హాజరయ్యారు. యువత ఉద్యోగాల వెంట పడొద్దని, ఉద్యోగాలు కొత్త అవకాశాలను సృష్టించాలని సూచించారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీఆర్ఎస్ అందుకు తగ్గట్లు వ్యూహాలు రచిస్తోంది. పార్టీ నేతలకు కేటీఆర్ ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గ నేతలతో కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై సూచనలు చేశారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలన్నారు. ప్రచారాన్ని మరింత ఉధృతం చేయాలని చెప్పారు. అటు ఉప ఎన్నిక కోసం బీఆర్ఎస్ ప్రచార రథం సిద్ధం చేసింది. సోమవారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనుంది. ఐదు వేల మంది కార్యకర్తలతో మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఇందులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు హాజరవుతారు. ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారం, పాదయాత్ర, సభలు, సమావేశాలు, ర్యాలీలపై క్యాడర్ కు దిశానిర్దేశం చేయనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక ప్రక్రియ ఢిల్లీకి చేరింది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. బీజేపీ జాతీయ నేతలు సునీల్ బన్సల్, బిఎల్ సంతోష్ తో భేటీ అయ్యారు. ఇందులో జూబ్లీహిల్స్ అభ్యర్థిపై చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే ఆశావహుల్లో షార్ట్ లిస్టు తయారు చేశారు. రేసులో లంకల దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, వీరపనేని పద్మ పేర్లు ఉన్నట్లు సమాచారం. అటు జూబ్లీహిల్స్ ఎలక్షన్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రివ్యూ నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ కార్యకర్తలు, నేతలతో సమావేశమయ్యారు. ఇందులో రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి సహా బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఉప ఎన్నిక ప్రచార వ్యూహంపై పార్టీ నేతలకు, కార్యకర్తలకు సూచనలు చేశారు. పోలింగ్ బూత్ బాధ్యతల్ని క్రియాశీలక కార్యకర్తలకు అప్పగించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల పద్నాలుగున బంద్ చేపడుతున్నట్లు రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇవ్వడంతో పాటు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతామని చెప్పారు. ఈ బంద్లో పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొనాలని కోరారు. ఇప్పటికే బంద్కు కిషన్ రెడ్డి మద్దతు తెలిపినట్లు ఆర్ కృష్ణయ్య చెప్పారు.
ఏపీలో నకిలీ మద్యం కేసులో సర్కార్ సీరియస్ గా తీసుకుంది. దీని వెనుక ఎంతటి వారున్నా వదిలిపెట్టొద్దని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించిన మంత్రి కల్తీ మద్యం కేసును పారదర్శకంగా విచారించాలని సూచించారు. రాష్ట్రంలోని ప్రతి షాప్లో సోదాలు నిర్వహించాలన్నారు. ఎక్కడ కల్తీ జరిగినా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పరారీలో ఉన్న వారిని త్వరలో అరెస్టు చేస్తామన్నారు. ఏపీలో సంచలనం సృష్టిస్తోన్న నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ శాఖ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే మంగళగిరి ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ప్రధాన నిందితుడు జనార్దన్ రావును ప్రశ్నించారు. సుమారు పది గంటల పాటు విచారించిన అధికారులు జనార్దన్ రావు నుంచి కీలక ఆధారాలు సేకరించారు. అనంతరం కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించింది. అటు ములకల చెరువు కల్తీ మద్యం కేసులో నిందితుడికి మెజిస్ట్రేట్ రిమాండ్ విధించారు. జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ అష్రఫ్ కు ఈ నెల పదిహేడు వరకు రిమాండ్ ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో అష్రఫ్ ను మదనపల్లె సబ్ జైలుకు తరలించారు ఎక్సైజ్ పోలీసులు. మరోవైపు నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు రాష్ట్రంలోని పలు చోట్ల సోదాలు నిర్వహించారు. కల్తీ మద్యం మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసుకుంటున్నామని మంత్రి డోలా వీరాంజనేయులు స్వామి తెలిపారు. ఇందులో ఎవరి పాత్ర ఉన్నా వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వం లాటరీ పద్ధతిలో మద్యం షాపుల్ని అప్పగించిందని చెప్పారు. కానీ ఎక్కడ తప్పు జరిగినా ఊరుకోబోమని హెచ్చరించారు. ప్రభుత్వంపై వైసీపీ అసత్యాలు ప్రచారం చేస్తోందని ఆరోపించారు. ఉప్పాడ తీర ప్రాంతంలో కాలుష్య నియంత్రణపై A P deputy C M Pawan Kalyan focus పెట్టారు. అమరావతిలో కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో సమీక్ష నిర్వహించారు. కాకినాడ జిల్లాలోని పరిశ్రమలు మైనింగ్ కారణంగా తలెత్తుతున్న కాలుష్య సమస్యలపై ఆరా తీశారు. ఇటీవల మత్స్యకారులు ప్రస్తావించిన అంశాలు, వారి సందేహాలపై పీసీబీ నుంచి వివరాలు తీసుకున్నారు. మానసిక పరిపక్వత రావాలంటే పుస్తకాలు చదవాలని A P deputy C M Pawan Kalyan సూచించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో లక్ష్మీ ముర్దేశ్వర్ అనువదించిన ఆమె సూర్యుడిని కబళించింది అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. తాను చిన్నప్పటి నుంచి పుస్తకాలను అమితంగా ప్రేమించేవాడినని చెప్పారు. మన పుస్తకాల్లో ఆనాటి సంస్కృతి సాంప్రదాయాలు ఈ పుస్తకంలో కనిపిస్తాయన్నారు. విశాఖలో మొట్టమొదటి ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్ తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కు మంత్రి లోకేష్ శంకుస్థాపన చేయనున్నారు. పదిహేను వందల కోట్ల పెట్టుబడితో రెండు దశల్లో డేటా సెంటర్ ను సిపి అభివృద్ధి చేయనుంది. తద్వారా వెయ్యి మందికి పైగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. మరోవైపు సిఎల్ఎస్ సదుపాయం సముద్రపు కేబుల్ కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. మాజీ మంత్రి పేర్ని నానికి షాక్ తగిలింది. ఆయనతో పాటు మరో ఇరవై తొమ్మిది మందిపై కేసు నమోదైంది. ఆర్పేట సీఐ యేసుబాబుపై పేర్ని నాని దౌర్జన్యం చేశారని చిలకలపూడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ నేత సుబ్బన్నను శుక్రవారం విచారణ కోసం మచిలీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ కు పిలిచారు. దీంతో అక్కడికి వెళ్లిన పేర్ని నాని సీఐ విధులకు ఆటంకం కలిగించారంటూ కేసు నమోదు చేశారు. అటు పోలీసులు తనపై కేసు నమోదు చేయడంపై మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. తాను సీఐని బెదిరించలేదని తెలిపారు. కృష్ణా జిల్లా ఎస్పీ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని వ్యాఖ్యానించారు. వైసీపీ నేత సుబ్బన్నను వదిలిపెట్టమని తాను ఒత్తిడి చేయలేదని, కావాలంటే సీసీ ఫుటేజ్ తెప్పించుకుని వాస్తవాలు తెలుసుకోవాలని సూచించారు పేర్ని నాని. పేర్ని నానిపై మంత్రి కొల్లు రవీంద్ర విమర్శలు గుప్పించారు. బందర్లో ఓటమితో ఆయన రౌడీలా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. తాను టీడీపీ నేతల్ని కంట్రోల్ చేస్తున్నానని, అందుకే పేర్ని నాని ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నారని తెలిపారు. ఇదే తీరు కొనసాగితే ఆయన భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. దీనిపై చట్టపరంగా ముందుకు వెళ్తామన్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి పాలక మండలి ప్రమాణ స్వీకారం తొలి రోజే ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం తర్వాత ఆలయ చైర్మన్ ప్రెస్ మీట్ నిర్వహించారు. అయితే ఈ విషయం తనకు తెలియదంటూ ఆలయ ఈవో సీనా నాయక్ అలకబోనారు. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరే ప్రెస్ మీట్ నిర్వహించుకోండి అంటూ వెళ్లిపోయారు. గోదావరి వరదల కారణంగా మూడు నెలలుగా నిలిచిపోయిన పాపికొండల విహారయాత్ర మళ్లీ ప్రారంభమైంది. వరదల ప్రభావం తగ్గడంతో మళ్లీ స్టార్ట్ చేస్తున్నట్లు టూరిజం అధికారులు తెలిపారు. గోదావరి ప్రవాహం సాధారణ స్థాయికి చేరిందన్నారు. దేవీపట్నం మండలం గండిపోచమ్మ ఆలయం నుంచి పాపికొండల వరకు పడవ సర్వీసుల కోసం అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎర్రచందనం అక్రమ రవాణా నెట్వర్క్ ను తిరుపతి పోలీసులు టాస్క్ ఫోర్స్ బృందాలు ఛేదించాయి. మొత్తం పది టన్నుల ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకున్న ఢిల్లీలోని ఓ గోదాంలో పట్టుబడిన ఎర్రచందనం విలువ ఎనిమిది కోట్లు ఉంటుందని, ఈ ఘటనలో ఇప్పటికే ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశామని తెలిపారు. గుజరాత్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి రవాణా అవుతున్నట్లు గుర్తించామన్నారు. ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. పలు అభివృద్ధి పనుల్ని ప్రారంభించారు. తాడ్వాయి మండలం కొండపర్తి క్రాస్ చెన్నాపురం తోగు దగ్గర ప్రాథమిక పాఠశాల భవనాన్ని ప్రారంభించారు సీతక్క. మరోవైపు ఏటూరు నాగారంలో కోటి రూపాయలతో నూతనంగా నిర్మించనున్న వెజ్, నాన్ వెజ్ మార్కెట్ పనులకు శంకుస్థాపన చేశారు. అమెరికాలోని డల్లాస్ లో జరిగిన కాల్పులో మృతి చెందిన యువకుడు చంద్రశేఖర్ భౌతిక కాయం ఇంటికి చేరింది. బిఎన్ రెడ్డి నగర్లోని అతడి ఇంటికి వెళ్లిన మంత్రులు శ్రీధర్బాబు, అడ్లూరి లక్ష్మణ్ చంద్రశేఖర్ పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. చంద్రశేఖర్ కుటుంబానికి అండగా ఉంటామన్నారు. కామారెడ్డి జిల్లాలో దొంగ నోట్ల డెన్ గుట్టు రట్టు చేశారు పోలీసులు. హైటెక్ పద్ధతుల్లో కరెన్సీ ప్రింట్ చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు. మొత్తం పన్నెండు మంది ముఠా సభ్యుల్లో ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. మూడు లక్షల విలువ చేసే ఫేక్ కరెన్సీతో పాటు అందుకు ఉపయోగించే సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్ని రిమాండ్కు తరలించారు. కరీంనగర్ లో వాహనంపై భారీగా చలాన్లను ట్రాఫిక్ పోలీసులు గుర్తించారు. గోదాం గడ్డకు చెందిన అబ్దుల్ ఖయ్యూంకు చెందిన బైక్ పై ఏకంగా డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఐదు జరిమానాలు ఉన్నాయని తెలిపారు. బైక్ పై ఏకంగా రెండు వందల డెబ్బై ఏడు చలాన్లు ఉన్నాయని చెప్పారు. ద్విచక్ర వాహనాన్ని స్టేషన్ కు తరలించారు. కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ ఇతర దేశాల దిగుమతులపై ఆధారపడకుండా ఉండాలంటే కేవలం వరి, గోధుమలే కాకుండా ప్రోటీన్ అధికంగా లభించే పప్పుల సాగును మరింత పెంచాలని రైతులకు సూచించారు. ప్రపంచ మార్కెట్లకు ఎగుమతి చేసేలా వాణిజ్య పంటల్ని పండించాలన్నారు. రైతుల ఆదాయం పెంచే దిశగా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అంతకుముందు ప్రధాని ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని ప్రారంభించారు. ఇందుకోసం ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేయనున్నారు. ప్రతి పొలానికి నీటిపారుదల సౌకర్యాలను అందించడంతో పాటు పంట ఉత్పాదకతను పెంచడం, రైతులకు సులభమైన రుణ సౌకర్యాలను అందించడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. బీహార్లో పొలిటికల్ హీట్ మరింత పెరుగుతోంది. ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపకాలు ఇంకా కొలిక్కి రాలేదు. హిందుస్థానీ అవాం మోర్చా అధినేత జితన్ రామ్ మాంఝీ పదిహేను సీట్లు ఇవ్వాలని కోరుతున్నారు. ఢిల్లీలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో భేటీ అయ్యారు. అయితే కేవలం ఏడు సీట్లు ఇస్తామని బీజేపీ చెబుతున్నట్టు తెలుస్తోంది.
బీహార్ బీజేపీని నేతలు ఒక్కొక్కరిగా వీడుతున్నారు. బీజేపీ ఎమ్మెల్యే మిశ్రీ లాల్ యాదవ్ పార్టీకి రాజీనామా చేశారు. తనను పార్టీలో అవమానిస్తున్నారని, ఆత్మగౌరవం దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. అందుకోసమే పార్టీని వీడుతున్నట్లు తెలిపారు. తన కారణంగానే రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్డీఏ గెలిచిందన్నారు. ఎంఐఎం పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. బీహార్ ఎన్నికల్లో ఏకంగా వంద స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ప్రతిపక్ష మహాగఠబంధన్లో చేరడం కోసం చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఒంటరిగా తమ బలాన్ని నిరూపించుకోవాలని భావిస్తోంది. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఐదు రెట్లు ఎక్కువ స్థానాల్లో పోటీకి దిగుతున్నారు. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పై జన్ సూరజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ విమర్శలు చేశారు. తేజస్వి తన సొంత నియోజకవర్గమైన రాఘేపూర్లో ఓడిపోతారని జోస్యం చెప్పారు. గతంలో అమేథీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఓడిపోయినట్లుగా తేజస్వికి పరాజయం తప్పదన్నారు. ఆ నియోజకవర్గంలో కనీస సౌకర్యాలు కరువయ్యాయని ఆరోపించారు. ఆర్జేడీ బహిష్కరణ నేత తేజ్ ప్రతాప్ యాదవ్ హాట్ కామెంట్ చేశారు. జన్శక్తి జనతాదళ్ పేరుతో కొత్త పార్టీని స్థాపించిన ఆయన సోమవారం అభ్యర్థుల్ని ప్రకటిస్తారని తెలిపారు. ఆ రోజంతా జోర్దార్గా ఉంటుందన్నారు. తాను మహువా నియోజకవర్గం నుంచి బరిలో దిగుతున్నట్లు తెలిపారు. ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోందని వెల్లడించారు. ప్రముఖ భోజ్పురి నటుడు పవన్ సింగ్ తనపై వస్తున్న ఊహాగానాల్ని తిప్పికొట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తారంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. రాబోయే ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని, తాను భారతీయ జనతా పార్టీకి నిజమైన సైనికుడినని తెలిపారు. తాను ఎలక్షన్స్ లో పోటీ చేసేందుకు బీజేపీలో చేరలేదని స్పష్టం చేశారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కేంద్ర ఎన్నికల సంఘం మధ్య వార్ జరుగుతోంది. బెంగాల్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ను మమతా బెనర్జీ బెదిరించినట్లు ప్రచారం జరగగా ఈసీ తీవ్రంగా స్పందించింది. ఆ బెదిరింపులకు సంబంధించిన వీడియో కావాలని ఈసీ అడిగినట్లు తెలుస్తోంది. సీఎం మార్పు ఉంటుందని జరుగుతున్న ప్రచారంపై రాష్ట్ర డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్పందించారు. తనకేం తొందర లేదని, తన తలరాత ఏంటో తనకు తెలుసని వ్యాఖ్యానించారు. కొందరు వాస్తవాలను వక్రీకరిస్తున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఏడాది చివరిలో సీఎం మార్పు ఉంటుందని కొద్ది రోజులుగా టాక్ వినిపిస్తోంది. ఉత్తరప్రదేశ్ కు చెందిన కాంగ్రెస్ నేత సురేంద్ర రాజ్పుత్ పోస్ట్ వైరల్ గా మారింది. నోబెల్ గ్రహీత మరియా మాచాడోలా రాహుల్ గాంధీ కూడా రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నారని అన్నారు. రాహుల్ కు నోబెల్ శాంతి బహుమతి రావాలని పరోక్షంగా ఆకాంక్షిస్తూ వారిద్దరి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. కేరళ వ్యవసాయ శాఖ మంత్రి ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పంట పొలాల్లో అడవి పందుల సమస్యల్ని నివారించాలని ప్రజలు కోరగా కంగుతినే సమాధానమిచ్చారు. ఈ సమస్యకు అడవి పందుల్ని చంపి తినడమే పరిష్కారమని, మరో మార్గం లేదని సూచించారు. అయితే కేంద్ర ప్రభుత్వం వాటిని చంపడానికి అనుమతి ఇవ్వదన్నారు. సుప్రీంకోర్టులో అరెస్టు ప్రస్తావన వచ్చింది. తన ఖాతాను వాట్సాప్ బ్లాక్ చేసిందని, దాన్ని పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. వాట్సాప్ లేకపోతే ఏమవుతుందని అరచి వాడొచ్చు కదా అని సూచించింది.
Reliance group chairman Anil Ambani రుణాల మోసం కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. అనిల్ సన్నిహితుడు రిలయన్స్ పవర్ లిమిటెడ్ సీనియర్ అధికారి అశోక్ కుమార్ పాల్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. రిలయన్స్ పవర్ కు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా కూడా అశోక్ కుమార్ ఉన్నారు. అరవై ఎనిమిది కోట్ల ఇరవై లక్షల విలువైన నకిలీ బ్యాంక్ గ్యారంటీకి సంబంధించి ఆయన ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలున్నాయి. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ లో అదృశ్యమైన జవాన్లు మరణించారు. మంచులో కప్పి ఉన్న సైనికుల మృతదేహాలను భద్రతా బలగాలు గుర్తించాయి. తీవ్రమైన మంచు, చలి వాతావరణం కారణంగా జవాన్లు చనిపోయినట్లు తెలిపారు. సైనిక అధికారులతో పాటు లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కూడా అమరవీరులకు నివాళి అర్పించారు. అనంతరం జవాన్ల మృతదేహాలను సొంతూర్లకు తరలించారు. జార్ఖండ్ లో ఘోరం జరిగింది. యాంటీ నక్సల్స్ ఆపరేషన్ నిర్వహిస్తుండగా ఐఈడీ బాంబు పేలింది. పేలుడు దాటికి సిఆర్పీఎఫ్ జవాను ప్రాణాలు కోల్పోయాడు. మావోయిస్టుల కోసం గాలిస్తుండగా ఐఈడీ పేలింది. దీంతో హెడ్ కానిస్టేబుల్ మహేంద్ర లష్కర్ తీవ్రంగా గాయపడ్డారు. ఆయన హాస్పిటల్ కు తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. ఇండిగో విమానానికి పెను ప్రమాదం తప్పింది. మధురై నుంచి చెన్నై వచ్చిన విమానం ల్యాండింగ్ కు ముందు విండ్ షీల్డ్ కు పగుళ్లు వచ్చాయి. గమనించిన పైలట్ వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ కు సమాచారం ఇచ్చారు. అనంతరం విమానం చెన్నై ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా ల్యాండ్ అయింది. ప్రమాద సమయంలో డెబ్బై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. మహారాష్ట్ర పూణే నుంచి ఢిల్లీకి వెళ్తున్న ఆకాశ ఎయిర్ ఫ్లైట్ కు పక్షి ఢీకొట్టింది. అయితే అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. విమానం ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా ల్యాండ్ అయినట్లు ఎయిర్లైన్స్ ప్రతినిధి తెలిపారు. అనంతరం ఇంజనీరింగ్ బృందం విమానాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టినట్లు చెప్పారు. పేమెంట్ అగ్రిగేటర్ గూగుల్ పే ఇప్పటి వరకు ఫ్రాడ్ రిస్క్ ఇండికేటర్ వ్యవస్థలోకి చేరలేదని టెలికాం విభాగం సెక్రటరీ నీరజ్ మిత్తల్ తెలిపారు. దీంతో ఆ వేదికగా జరుగుతున్న లావాదేవీలకు ఎలాంటి రక్షణ ఉండటం లేదని వ్యాఖ్యానించారు. ఎఫ్ఐఆర్లో చేరకపోవడం వల్లే మూడో వంతు యూపీఐ చెల్లింపులు అసురక్షితంగా ఉన్నాయని చెప్పారు. అరుణాచల్ ప్రదేశ్లో స్వల్ప భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై మూడు పాయింట్ ఐదు తీవ్రతతో భూమి కంపించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. పలు ప్రాంతాల్లో ప్రకంపనలు రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి పరుగులు తీశారు. ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తాఖీ మీడియా సమావేశంలో మహిళా జర్నలిస్టులకు ఆహ్వానం లేకపోవడంపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆ వ్యవహారంలో తమ ప్రమేయం ఏమీ లేదని స్పష్టం చేసింది. రాయబార కార్యాలయం భారత ప్రభుత్వ అధికార పరిధిలోకి రాదని తెలిపింది. అయితే ఉద్దేశపూర్వకంగానే మహిళలు పాల్గొనకుండా నిషేధం విధించారంటూ విపక్ష నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ వ్యవహారంపై తాలిబాన్ ప్రతినిధి స్పందించారు. ముత్తాఖీ పాల్గొన్న మీడియా సమావేశంలో తాము ఉద్దేశపూర్వకంగా మహిళలను మినహాయించలేదని తెలిపారు. మహిళలపై ఎలాంటి వివక్షపూరిత విధానం లేదని, పాసుల సంఖ్య పరిమితంగా ఉందన్నారు. పాసులు కొందరికి మాత్రమే అందాయని చెప్పారు. ఇదొక సాంకేతిక అంశం మాత్రమే అని స్పష్టం చేశారు. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఉత్తరప్రదేశ్లో పర్యటించారు. షహరాన్పూర్లోని దారుల్ దియోబంద్కు వెళ్లారు. ఆయనకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. దీనిపై హర్షం వ్యక్తం చేసిన ముత్తాఖీ ప్రజలు చూపించిన ప్రేమను మరవలేరని తెలిపారు. ఇండియా ఆఫ్ఘాన్ మధ్య బంధం మరింత బలోపేతం అవుతుందన్నారు.
భారత్కు అమెరికా రాయబారిగా నియమితులైన సెర్గియో గోర్ ఢిల్లీలో పర్యటించారు. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో భేటీ అయ్యారు. ఇద్దరు పలు అంశాలపై చర్చించారు. జయశంకర్తో సమావేశం అద్భుతంగా జరిగిందని సెర్గియో గోర్ తెలిపారు. గోర్తో పాటు మరికొందరు ప్రతినిధుల బృందం ఇండియాలో పర్యటిస్తోంది. కొత్త ఓటరు దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతోంది. ఓటర్ జాబితాలో తమ పేర్లను నమోదు చేసుకునేందుకు నేపాల్ యువత భారీగా ఉత్సాహం చూపిస్తున్నారు. నేపాల్లో ఇటీవల జరిగిన జెన్జీ ఉద్యమం తర్వాత కొత్త ఓటరు దరఖాస్తుల సంఖ్య గణనీయంగా పెరిగినట్లు అధికారులు తెలిపారు. వచ్చే ఏడాది మార్చిలో నేపాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఆదరణ పొందిన క్రాఫ్ట్ బీర్ బ్రాండ్ బీరా నైన్టీ వన్ ఇప్పుడు తీవ్ర సంక్షోభంలో ఉంది. కంపెనీ పేరులో చేసిన ఒక చిన్న మార్పు ఆ బ్రాండ్ పతనానికి కారణమైంది. పేరు మార్పుతో అమ్మకాలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో నష్టాలు భారీగా పెరిగాయి. ఫలితంగా ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది. చివరికి ఒక విజయవంతమైన స్టార్టప్ మూతపడే దశకు చేరుకుంది. న్యూజిలాండ్కు చెందిన లారెన్స్ తన పేరుతో Guinness Book of World Records లో చోటు దక్కించుకున్నారు. తన పేరును రెండు వేల రెండు వందల యాభై మూడు పదాలతో పెట్టుకుని రికార్డు సృష్టించాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో జన్మించిన ఆయన తన పేరును రెండు వేల కంటే ఎక్కువ పదాలకు పెంచుకోవాలని నిర్ణయించుకున్నారు. దీంతో పంతొమ్మిది వందల తొంభైలో న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కోర్టు దానికి అనుమతించింది. జపాన్లో వైరస్ కలకలం రేపుతోంది. ఫ్లూయెంజా అనే అంటువ్యాధి ఇప్పటికే నాలుగు వేల మందికి సోకింది. దీంతో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. వైరస్ బారిన రోగులతో హాస్పిటల్స్ నిండిపోయినాయి. కరోనా పరిస్థితుల్ని మళ్లీ గుర్తు చేసిందని ప్రజలు చెబుతున్నారు. వెస్టిండీస్ తో రెండో టెస్టులో భారత్ పట్టు బిగించింది. రెండో రోజు బ్యాటింగ్ లో గిల్ సెంచరీతో అదరగొట్టాడు. అనంతరం ఐదు వందల పద్దెనిమిది పరుగులకు టీమిండియా డిక్లేర్ చేసింది. రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన విండీస్ నూట నలభై పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయింది. అటు రెండో టెస్టులో Yashasvi Jaiswal double century miss అయ్యాడు. రన్అట్ రూపంలో పెవిలియన్ కు చేరాడు. దీంతో నాన్ స్ట్రైకింగ్ లో ఉన్న కెప్టెన్ శుభ్మన్ గిల్ పై యశస్వి తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. తలను చేతితో కొట్టుకుంటూ మైదానం వీడాడు. అయితే రన్అట్లు ఆటలో భాగమన్నారు. యువ కెప్టెన్ శుభ్మన్ గిల్ కు ఎప్పుడూ మద్దతుగా నిలుస్తానని కోచ్ గౌతమ్ గంభీర్ అన్నాడు. తనను లోతైన సముద్రంలోకి నెట్టామన్నారు. సారథిగా తొలి టెస్ట్ సిరీస్ లోనే ఏడు వందల యాభై ప్లస్ పరుగులు చేయడం కంటే ఆ ఒత్తిడిని తట్టుకుని జట్టును నడిపించిన తీరే నాకు నచ్చిందని చెప్పాడు. విశాఖలో ఆదివారం కీలక మ్యాచ్ జరగనుంది. ఉమెన్స్ వరల్డ్ కప్ లో భాగంగా ఆస్ట్రేలియాతో టీమిండియా తలపడనుంది. గత మ్యాచ్ లో ఓడిపోయిన భారత్ ఇప్పుడు గెలిచేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఈ మ్యాచ్ ను తిలకించేందుకు ఐసీసీ చైర్మన్ జైషా వస్తున్నారు. మంత్రి లోకేష్ మ్యాచ్ ను చూడనున్నారు. అంతర్జాతీయ క్రికెట్ మండలి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ పదవి నుంచి నఖ్వీని తొలగించేందుకు బీసీసీఐ ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే మాస్టర్ ప్లాన్ ను సిద్ధం చేసిన బీసీసీఐ ఐసీసీపై ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధమైంది. నఖ్వీ ఆసియా కప్ అందించకపోవడంతో గుర్రుగా ఉంది. ప్రధాని మోదీతో హీరో రామ్ చరణ్ భేటీ అయ్యారు. ఆర్చరీ ప్రీమియర్ లీగ్ సీజన్ విజయవంతంగా ముగిసిన సందర్భంగా భారత ఆర్చరీ సంఘం అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవాతో కలిసి మోదీని కలిశారు. ఆర్చరీకి సంబంధించిన సింబాలిక్ విల్లును ప్రధాని మోదీకి అందించారు.